ఎక్కడికి వెళ్తున్నాము?
Ayodhya.
Ayodhya. ఎక్కడున్నాము ఇప్పుడు?
India.
ఇండియాలో ఎక్కడ?
Bangalore.
Bengaluru నుంచి Ayodhya.
Ayodhya.
జై Shriram. So cute.
Hi hello welcome back to our channel. ఇంకా మేమైతే ఎక్కడికి బయలుదేరుతున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఇప్పుడైతే ఒక పెద్ద ట్రిప్పే వేస్తున్నాము. సో ఇక్కడ తిరుపతి నుంచి అయితే బెంగళూరుకి అయితే వెళ్ళి అక్కడ నుంచి అయితే ఇంకా అయోధ్య, కాశీ ఇంకా ఇవన్నీ తిరగాలనేసి అని చెప్పి ప్లాన్ అనమాట. సో ఇంకా మార్నింగే ఇంకా 5 o'clock అయితే ఈ మాదిరిగా ఆటో తీసుకొని ఇంకా బస్ స్టాండ్కి వచ్చాము. ఇంకా ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బస్. ఇంకా ఈ బస్సు గురించి చెప్పాలంటే అసలు చాలా బాగుందన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉన్నింది. స్లీపర్కి అసలు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంది. లాస్ట్ టైం మనం చూసిన ఎలక్ట్రిక్ బస్కి దీనికి ఏమంటే డిఫరెన్సెస్, కర్టెన్స్ ఉన్నాయి, ఇంకా అలాగే వచ్చేసి ఫుల్ ఏసీ ఉంది. ప్రతి సీట్కి ఒక సీట్ బెల్ట్ అయితే ఉంది. ఇంకా అలాగే ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే వచ్చేసి ప్రతి సీట్ వాళ్ళకి ఒక్కొక్క వాటర్ బాటిల్స్ అయితే ఇస్తారు. చాలా నచ్చింది నాకైతే ఇది. అసలు పడుకునేదాన్ని కూడా చాలా కంఫర్టబుల్గా మనం బటన్స్ ప్రెస్ చేస్తే నీట్గా హ్యాపీగా పడుకోవచ్చు. పిల్లలు అయితే చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యారు ఈ బస్సులో అయితే. అసలు జర్నీ చేసినట్టే తెలియలేదు, అంత బాగుంది. 5 o'clock అయితే అలా స్టార్ట్ అయ్యి ఇంకా 9 o'clockకి అలాగా మధ్యలో అయితే ఆపారు. ఇంకా బస్సుకు కూడా ఈ మాదిరిగా ఛార్జింగ్ జోన్స్ అయితే భలే బాగున్నాయి. సో వాళ్ళు ఛార్జింగ్ బస్సుకు పెట్టుకుంటారు. ఇంకా మనకు వచ్చేసి బ్రేక్ కోసం మనం ఏమన్నా బ్రేక్ఫాస్ట్ ఏమన్నా తినడానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఇచ్చారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫైనల్గా బెంగళూరుకి అయితే 12కి 12:30 అరౌండ్లో రీచ్ అయిపోయామన్నమాట. సో ఎగ్జాక్ట్గా అయితే లంచ్ టైంకి. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే ఈవినింగ్ ఈ మాదిరిగా సైకిల్ ఎత్తుకొని ఆడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి బెంగళూరులో వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళు ఉన్నారనమాట. సో ఇంకా వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా వాళ్ళ సైకిల్ ఉంటే ఇంకా ఆర్యన్ ఒకటే తొక్కుడు అనమాట. అసలు చిన్న పిల్లలదిరా వద్దు అనేసి అని అన్నా కూడా కానీ అసలు వినట్లేదనమాట. ఫుల్ ఎంజాయ్ చేశాడు. అసలు గుండెకి ఏం పెట్టుకోకుండా గుండె కాలిపోతా ఉంటే కూడా అసలు ఫుల్ ఎండలో తిరుగుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఇది వచ్చేసి ఏమంటే వాళ్ళు చిన్న ముట్టి తిని ఆడేశారంట. సో బయట అయితే ఈ మాదిరి పెద్ద చెట్టు అయింది. అసలు ఎంత బాగుందో అసలు, ఫుల్ కాయలు కాసాయి. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడైతే బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. అదే చెప్పాను కదా, ఇంక ఇక్కడ నుంచి పుణ్యక్షేత్రాలు అయితే చుట్టాలి అనేసి అని చెప్పి కాశీ, అయోధ్య ఇవన్నీ వెళ్ళడానికి. సో ఇంకా 7 o'clock అయితే మేము ఇంటికాడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా క్యాబ్ తీసుకొని ఇంకా బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. చూసారు కదా వెదర్ అయితే చాలా బాగుంది కదా, అసలు ఫాగీగా. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. అసలు బెంగళూరు ఎయిర్పోర్ట్ అయితే ఒక లెవెల్ అనమాట. అసలు చాలా బాగుంది. అసలు లోపల ఆర్కిటెక్చర్ కానీ అసలు ఫుల్ గ్రీనరీ పెట్టి ఎంత బాగుందో అసలు. ఈవెన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కూడా ఇంత ఇదిగా ఉండదేమో, అంత బాగా కట్టారు అసలు, అంత బాగుంది కూడా. అసలు లుక్ వైజ్ కానీ అసలు ఈ డిజైన్ చేయడం కానీ ఎంత బాగుందో అసలు. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా మీరు బ్యాక్గ్రౌండ్లో చూసారంటే మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఆర్టిఫిషియల్ కాదు, అంత మొత్తం న్యాచురల్ అనమాట.
అసలు ఎంత బాగా పెట్టారో. ఇంకా మాకైతే ఇంకా చెక్ ఇన్ అయిపోయేసి ఇంకా బోర్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకు చెక్ ఇన్లో అయితే ఒక పెద్ద ప్రాబ్లం అయింది. అసలు మేము దాటేటప్పుడు వచ్చేసి మొత్తం అసలు ఫుల్ బీప్ సౌండ్ వచ్చిందనమాట. బ్యాగ్స్ అసలు ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. మళ్ళీ మొత్తం చెక్ చేసినారు. ఓపెన్ చేసి చూస్తే కాయిన్స్ ఉన్నాయి. మేము వచ్చేసి గుళ్ళల్లో హుండీల్లో వేద్దాము అనేసి అని చెప్పి కాయిన్స్ అన్నీ గ్యాదర్ చేసి ఒక శాండ్విచ్ కవర్లో అయితే వేసామన్నమాట. సో దానివల్ల సౌండ్ వచ్చింది. మళ్ళీ లాస్ట్కి ఫైనల్గా అయితే ఇంకా చెక్ ఇన్ అయిపోయేసి ఇంకా బోర్డింగ్ కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చున్నాము గేట్ దగ్గర. ఇంకా టైం కూడా ఎక్కువ లేదనమాట ఫ్లైట్కి, ఇంకా జస్ట్ ఒక 10 మినిట్స్ ఉండే. ఇంకా మా అమ్మకి ఆకలిగా ఉంటే కొంచెం తిన్నారు పాపము, అది కూడా ఫుల్గా తినలేదు. ఇంకా మళ్ళీ ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదే అనమాట మనం ఎక్కబోయే ఫ్లైట్. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ప్రియారిటీ కూడా ఏమంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇంకా అలాగే పిల్లలు ఉండే వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఫస్ట్ వాళ్ళని అయితే పంపించారు. ఇంకా మాకైతే మా పిల్లలు ఉన్నారు కదా, సో ఇంకా అలా పంపించారనమాట. ఇంకా ఆర్యను, మామ ఇంకా భాను అయితే ఒక దగ్గర కూర్చున్నారు. ఆర్యన్కి విండో సీట్ కావాలని చెప్పి. ఇంకా గీత నేను అయితే ఒక దగ్గర అయితే కూర్చున్నాము.
Where are we going? ఎక్కడికి వెళ్తున్నాము?
Ayodhya.
అయ్యో, ఎక్కడున్నాము ఇప్పుడు?
India.
ఇండియాలో ఎక్కడ?
Bangalore.
Bengaluru నుంచి Ayodhya.
Ayodhya.
అన్నీ ఎక్స్ప్లెయిన్.
ఇంకా ఇప్పుడు మేమైతే అయోధ్యకి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంకా ల్యాండ్ అయిపోతున్నాము.
We're in Ayodhya. We just landed.
జై శ్రీరామ్.
అయోధ్యలో అడుగు పెట్టంగానే అసలు ఫుల్ మనసంతా ఒక హ్యాపీనెస్తో నిండిపోయింది. అసలు నిజంగా మనం అయోధ్యకు వచ్చామా అనేసి అని నేనే ఆశ్చర్యపోయాను. చాలామంది చాలా పుణ్యక్షేత్రాలు తిరగాలనుకుంటారు, కానీ ఏదో ఒక ఇబ్బంది వచ్చి చాలామంది తిరగలేదనమాట. సో అవన్నీ నేను ఫేస్ చేశాను. ఈవెన్ ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా నాకైతే ఏమీ అడ్డంకులు రాకుండా ఉండాలి అనేసి అని అనుకొని ప్రే చేసుకుంటూ వచ్చామన్నమాట. ఫైనల్గా అయితే అయోధ్యకైతే వచ్చేసాము. ఇంకా ఈ ఎయిర్పోర్ట్లో దిగంగానే మనకి మొత్తం ఒక రామాయణం లుక్ వచ్చేస్తుంది అనమాట. ఒక టెంపుల్ వైబ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఒక్కొక్క ఎయిర్పోర్ట్ అయితే ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ అయితే ఫుల్ గ్రీనరీ, ఒక ఇదిలాగా మహల్లాగా ఉండింది. బట్ ఇక్కడేమంటే టెంపుల్ వైబ్స్ అనమాట. ఇక్కడ పైన మనకి పిక్చర్స్ కానీ, ఈ వాల్ పిక్చర్స్ కానీ, ఒక్కొక్క పిక్చర్ ఒక్కొక్క హిస్టరీని అయితే చెప్తుంది అనమాట, ఒక కథని. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ పిక్చర్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ లెవెల్లో ఉంది అసలు. ఈ ఎయిర్పోర్ట్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి. అసలు మనకి ఇక్కడికి రాగానే ఏమంటే ఒక పీస్ఫుల్నెస్, ఒక టెంపుల్ వైబ్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఈవెన్ పిల్లర్స్ కూడా చూసారంటే ఒక టెంపుల్ లుక్లో అయితే ఉంది కదా. సో ఇంకా మేము వచ్చేసి ఒక టూర్ ప్యాకేజ్ లాగా అయితే బుక్ చేసుకున్నాము. ఒక 3 టెంపుల్స్ తిరిగేలాగా, కాశీ, అయోధ్య, ఇంకా అలాగే ప్రయాగ్రాజ్. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఒక డ్రైవర్ని అయితే ప్రొవైడ్ చేస్తారు, కారు డ్రైవరు. ఇంకా ఈ కారు కూడా ఏమంటే మనం చూస్ చేసుకోవచ్చు అనమాట, ఎన్ని సీటర్స్ కావాలి, ఏసీ కావాలా, నాన్ ఏసీనా అనేసి అని చెప్పి. ఇంకా అలాగే డ్రైవర్ వచ్చేసి ఏ లాంగ్వేజెస్ మాట్లాడాలి అది కూడా చూస్ చేసుకోవచ్చు.
సో ఇంకా మాకైతే కారు డ్రైవరు వచ్చేసారు. ఇంకా మేమైతే డైరెక్ట్గా ఇంకా హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ ప్యాకేజ్లో వచ్చేసి మనకి జస్ట్ ఇది మాత్రమే ఉంటుంది. ఈ ఫ్లైట్ టికెట్స్ కానీ ఇంకా హోటల్ ప్రైజెస్ కానీ ఇవన్నీ డిఫరెంట్ అనమాట. ఈవెన్ వీళ్ళు కూడా హోటల్స్ ప్రొవైడ్ చేస్తారు, బట్ మేము ఈ ప్యాకేజ్లో చూస్తే ఆ హోటల్స్ అయితే మాకు నచ్చలేదు. సో ఇంకా మేము అదైతే వద్దనుకొని మా ఓన్గా మేమైతే హోటల్స్ అయితే బుక్ చేసుకున్నాము. సో దీని కంటిన్యూయేషన్ వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye. Hello అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. ఫైనల్గా మా ఆశ అయితే ఇప్పుడు నెరవేరింది. అసలు ఏంటా అనుకుంటున్నారా? మేమైతే ఎప్పటి నుంచో కాశీ, ప్రయాగరాజు, అయోధ్య ఇవన్నీ చూడాలనుకుంటున్నాము. ఫైనల్గా ఇప్పుడైతే మా కోరిక నెరవేరబోతోంది. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఫస్ట్ అయితే మేము అయోధ్యకు అయితే వచ్చామన్నమాట. ఈ అయోధ్య ఎయిర్పోర్ట్ అయితే ఒక నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క పిక్చరు ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో అసలు. ఇవన్నీ చూస్తూ ఉంటే మాకైతే రాముని చూడాలనే కోరిక ఇంకా ఎక్కువైపోయింది. అండ్ మా జర్నీ మీరు చూడాలి అనుకుంటే కింద అయితే లింక్ షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.